నమస్తే, welcome to Power 3 News. మాదాపూర్లోని తెలంగాణ సాంస్కృతిక శాఖ భవనంలో తెలంగాణ సాంస్కృతిక శాఖ సారథిగా చైర్పర్సన్ గా పదవి బాధ్యతలు స్వీకరించిన గుమ్మడి వెన్నెల గద్దర్ అనంతరం గద్దరన్న చిత్రపటానికి పూలమాలలు వేసి జోహార్లు అర్పించారు. తెలంగాణ నలుమూలల నుండి గద్దరన్న అభిమానులు, కళాకారులు హాజరై తమ కళాభిమానాన్ని చాటుతూ గద్దరన్న ఆటపాటలతో అలరించారు. అనంతరం సాంస్కృతిక రథసారథి చైర్పర్సన్ గుమ్మడి వెన్నెల మీడియాతో మాట్లాడుతూ నాన్నగారి ఆశయాలను ముందుకు తీసుకెళ్తారని, తనకు ఈ పదవి ఇచ్చిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, రాష్ట్ర మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, జూపల్లి కృష్ణారావు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, దుద్దిళ్ల శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్, దామోదర్ రాజ నరసింహ, దనసరి సీతక్క, తుమ్మల నాగేశ్వరరావు, కొండా సురేఖలకు ధన్యవాదాలు తెలిపారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యే గణేష్ హాజరై మాట్లాడుతూ వెన్నెల త్యాగం వల్లనే నాకు ఈ పదవి వచ్చిందని, ఈ శాఖకు చెల్లె వెన్నెల మంచి న్యాయం చేస్తుందని భావిస్తున్నట్టు తెలిపారు.
మాదిగ పల్లె తల్లి లాంటిది, మాదిగ పల్లె తల్లి లాంటిది, మాదిగ పల్లె తల్లి లాంటిది. ఎవడన్నంటే చక్కగా రాని అంటారు.
అందరికీ నమస్కారం. ఈరోజు సాంస్కృతిక చైర్పర్సన్గా నియమితులైన మా చెల్లె గద్దర్ వెన్నెల గారికి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలుపుతూ, వారికి బాగా సత్తా ఉంది, ఈ శాఖకు మేలు చేస్తారు, వారు అన్ని విధంగా వారి అర్హత ఉంది కాబట్టి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు వారికి పదవి ఇవ్వడంతో వారికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. నేను కూడా వారు పోటీ చేసినాక అదే కాన్స్టిట్యున్సీ నేను పోటీ చేస్తున్నప్పుడు కూడా వెన్నెల గారికి పదే పదే చెప్పాను, ప్రభుత్వం ఉంది, మీరు త్యాగం చేసి నాకు సీట్ ఇచ్చారు, మీరు కూడా మళ్ళీ ఫాలో చేయాలమ్మా, సీఎం గారు బిజీ ఉంటారు, మిగతా మంత్రులు కూడా బిజీ ఉంటారు, పదే పదే ఫాలో చేస్తేనే మీకు కూడా ఏదైనా పోస్ట్ ఇచ్చిన రోజే నేను నిజంగా సంతోషంగా ఉంటానని చెప్పాను. ఈ రోజు చాలా సంతోషంగా ఉన్నాను, ఎందుకంటే వారికి కూడా చైర్పర్సన్ గా ఈ రోజు అపాయింట్ కావడం, ఇలా చార్జ్ తీసుకోవడం చాలా సంతోషం. ఎందుకంటే ఆ గద్దర్ గారు ఎన్నో సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కావడానికి కూడా వారి పాటలతోటి, వారి ఆటలతోటి అనేక మందిని చైతన్యపరిచి తెలంగాణ రాష్ట్రం ఏర్పడడానికి ఎంతో కృషి చేశారు. వీరు కూడా వారితో పాటే ఎంతో కృషి చేశారు. కాబట్టి వీరికి ఈ పదవిలో వచ్చి జనాలకి, ప్రజలకు ఏదైనా సేవ చేసినప్పుడే నిజంగా న్యాయం జరిగినట్టు ఉంటుంది. కాబట్టి ఈ రోజు వారి కుటుంబానికి న్యాయం జరిగినందుకు వీళ్ళందరూ సహకరించిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు. ఇంత మంచి కార్యక్రమంలో నేను కూడా భాగస్వామ్యం కావడం సంతోషంగా ఉంది. ఎందుకంటే దారి పొందంతా చూస్తుంటే అందరూ తెలంగాణ రాష్ట్రం నుంచి అందరు గద్దర్ గారి అభిమానులు, వెన్నెల గారి అభిమానులు పూర్తి స్థాయిగా వచ్చి వారికి శుభాకాంక్షలు తెలుపుతూ ఇంతమంది వచ్చారు కాబట్టి ఎంతో సంతోషంగా ఉంది. నేను కూడా ఈ శుభ సందర్భంగా ఉండడం నాకు కూడా సంతోషంగా ఉంది. Thank you.
Madam.
కొంచెం పైకి కొట్టు.
తెలంగాణ ప్రజల పాలన నడుస్తుందని తెలవడానికి ఈ రోజే సాక్ష్యం. ఎందుకంటే తెలంగాణ వచ్చిన తర్వాత 10 ఏళ్ళు కన్నీటి మయంలో మునిగిపోయిన తెలంగాణ ఇప్పుడే మరొకసారి పునర్నిర్మించుకుంటూ చిగురించుకుంటూ వస్తుంది. నాకు తెలంగాణ సాంస్కృతిక సారథి చైర్పర్సన్గా ప్రజాయుద్ధ నౌక గద్దరన్న బిడ్డకు ఈ అవకాశం ఇచ్చినందుకు మన ముఖ్యమంత్రి గారు శ్రీ రేవంత్ రెడ్డి అన్న గారికి, భట్టి విక్రమార్క అన్న గారికి, పొన్నం ప్రభాకర్ అన్న గారికి, సీతక్క గారికి, మన కృష్ణారావు అన్న గారికి, మన మంత్రివర్గానికి అందరికీ నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. తెలంగాణ సంస్కృతి చరిత్ర సృష్టించిన సంస్కృతి, ఉద్యమాల ఊపిరికి పోసిన గడ్డ, కళలకు ప్రాణం ఇచ్చిన తల్లి. ఆ తల్లిని, ఆ ఉద్యమాలను కాపాడడానికి కోసం మళ్ళీ తెలంగాణ సాంస్కృతిక శాఖ నుంచి ముందుకెళ్తామని, తెలంగాణ అభివృద్ధి బాటలో ముందుకెళ్తామని నేను తెలియజేస్తున్నాను.
హైదరాబాదు జిల్లా చూడమ్మా, మాయమ్మ మాయనేలమ్మ. పాల బిడ్డ పలుకుడ చూడు, పాలమూరు ఎవరు చూడు, పాల బిడ్డ పలుకుడు చూడు, పాలమూరు ఎవరు చూడు. కట్టపార చేత పట్టిరి మాయమ్మ మాయనేలమ్మ. కటపార చేత పట్టిరి మాయమ్మ మాయనేలమ్మ. పేదోళ్ళ గోసలు చూడక్కో మాయమ్మ మాయనేలమ్మ. పేదోళ్ళ గోసలు చూడక్కో మాయమ్మ మాయనేలమ్మ. కలు గజ కలు మంటే గద్దరన్న గుర్తుకొచ్చే. కలు గజ కలు మంటే గద్దరన్న గుర్తుకొచ్చే. రంగారెడ్డి కదులుతున్నదా మాయన్న మా గద్దరన్న. రంగారెడ్డి కదులుతున్నదా మాయన్న మా గద్దరన్న. గద్దరన్న గుర్తుకొచ్చెనా మాయన్న మా గద్దరన్న. గద్దరన్న గుర్తుకొచ్చెనా మాయన్న మా గద్దరన్న. అది అదిగో వగలు చూడు, హైదరాబాదు జిల్లా చూడు. అది అదిగో వగలు చూడు, హైదరాబాదు జిల్లా చూడు. హైదరాబాదు జిల్లా చూడక్క మాయక్క మాయనేలమ్మ. హైదరాబాదు జిల్లా చూడమ్మా మాయక్క మాయనేలమ్మ. భూదాన కొంగాడేసే అన్న గద్దరన్న. భూదాన కొంగాడేసే అన్న గద్దరన్న. పల్లె పల్లె తిరిగినాడు, పాఠాలేమో చెప్పినాడు. పల్లె పల్లె తిరిగినాడు, పాఠాలేమో చెప్పినాడు. మాయన్న గద్దరన్న పేదోళ్ళ కండ ఉండే. మాయన్న గద్దరన్న పేదోళ్ళ కండ ఉండే. ఊరు తిరిగినాడు, ఊరూరికి ఊరిస్తే. ఊరూరు తిరిగినాడు, ఊరూరు ఊరిస్తే. ఊరు ఊరు తిరిగినాడు, మా ఊరికొచ్చినాడు. ఊరూరు తిరిగినాడు, మా ఊరికొచ్చినాడు.
మా ఊరికొచ్చినదక్క మాయక్క మా వెన్నెలమ్మ. మా ఊరికొచ్చినదక్క మాయక్క మా వెన్నెలమ్మ. కల్వకుర్తి తాలూకా మహబూబ్నగర్ జిల్లానట.
ఇట్లా ఆమె ఇప్పుడే కైగట్టి భజన పాట అయ్యి గద్దరన్న గొంతులో గొంతు అయ్యి అక్క గొంతు ఇప్పుడే కైగట్టి పాడింది అక్క. ఇంకా పాడమ్మా, పాడు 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 పాడు. మీకోసం అక్క ఉన్నది.
దొడ్డు ముత్యాలు దోసిట్లా పోసుకొని, దొడ్డు దొడ్డు ముత్యాలు దోసిట్లా పోసుకొని, దోరోలే బయలెల్లినారే ఎన్నెలక్క, దోరోలే బయలెల్లినారే వెన్నెలక్క, తెల్ల తెల్ల తెప్పల్ల తెల్ల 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 తెప్పల్ల తేలొచ్చే వెన్నెలక్క, తెల్ల తెల్ల తెప్పల్ల తేలొచ్చే వెన్నెలక్క, తెల్ల తెల్ల తెప్పల్ల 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 తేలొచ్చే వెన్నెలక్క, తెల్ల తెల్ల తెప్పల్ల తేలొచ్చే వెన్నెలక్క. దొడ్డు దొడ్డు ముత్యాలు దోసిట్లా పోసుకొని, దొడ్డు దొడ్డు ముత్యాలు దోసిట్లా పోసుకొని, దోరోలే బయలెల్లే దోరోలే బయలెల్లే దోరోలే బయలెల్లే దోరోలే బయలెల్లే దోరోలే బయలెల్లే దోరోలే బయలెల్లే. సన్న సన్న ముత్యాలు సాదిట్లా పోసుకొని, సన్న సన్న ముత్యాలు సాదిట్లా పోసుకొని, సారోలే బయలెల్లినారే వెన్నెలక్క, సారోలే బయలెల్లినారే వెన్నెలక్క, సారోలే బయలెల్లే సారోలే బయలెల్లే సారోలే బయలెల్లే. తెల్ల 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 తెప్పల్ల తేలొచ్చే వెన్నెలక్క, తెల్ల తెల్ల తెప్పల్ల తేలొచ్చే వెన్నెలక్క, తేలొచ్చే వెన్నెలక్క, తేలొచ్చే వెన్నెలక్క, తేలొచ్చే వెన్నెలక్క, తేలొచ్చే వెన్నెలక్క, తేలొచ్చే వెన్నెలక్క. దొడ్డు దొడ్డు ముత్యాలు, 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 దొడ్డు దొడ్డు ముత్యాలు దోసిట్లా పోసుకొని, దొడ్డు దొడ్డు ముత్యాలు దోసిట్లా పోసుకొని, నువ్వయ్యే దారిలోన ఎత్తలమ్మ గుడి కాడ, నువ్వయ్యే దారిలోన ఎత్తలమ్మ గుడి కాడ, నువ్వయ్యే దారిలోన, నువ్వయ్యే దారిలోన, నువ్వయ్యే దారిలోన, నువ్వయ్యే దారిలోన, నువ్వయ్యే దారిలోన, నువ్వయ్యే దారిలోన.